గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ప్రధానంగా మూడో రాశిలో చంద్రుడు, పంచమంలో శుక్రుడు, లాభంలో రాహువు. మనోబలంతో పనులు ప్రారంభించండి. విజయం దానంతటదే లభిస్తుంది. విజయం లభించేంత వరకు విరామం లేకుండా కృషి చేస్తూనే ఉండాలి. విజయం వస్తుంది, కానీ మన ప్రయత్నంలో లోపం ఉండకూడదు. మీ చిత్తశుద్ధి మిమ్మల్ని కాపాడుతుంది. స్వల్ప విఘ్నాలున్నా విజయం లభిస్తుంది. అవసరాలకు ధనం అందుతుంది. పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే మీ బాధ్యతలను పూర్తి చేసే విధంగా చూసుకోవాలి. కృషిని బట్టి ఫలితం ఉంటుంది. సూర్యుడు నాలుగో రాశిలో ఉన్నప్పుడు ఉద్యోగంలో ఒత్తిడి కలగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సమయానుకూలంగా వ్యవహరించండి. సౌమ్య సంభాషణ శాంతినిస్తుంది. విశ్వాసంతో పనిచేయడం ద్వారా అధికారుల నుండి సమస్యలు తగ్గుతాయి. అవగాహన సామర్థ్యాన్ని పెంచుకుంటూ ముందుకు సాగినట్టయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ వ్యాపారం చేయాలి. వ్యాపారంలో సాహసోపేతమైన నిర్ణయాలు ఈ వారంలో తీసుకోవద్దు. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు, అలాగే నమ్మవద్దు. కాలం మిశ్రమంగా ఉన్నప్పటికీ, మూడు గ్రహాలే అనుకూలిస్తున్నప్పటికీ మీ అనుభవం మిమ్మల్ని కాపాడుతుంది. మీ సొంత నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. వారం మధ్య భాగంలో ఒక పనిలో తప్పనిసరిగా విజయం ఉంటుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం చాలా ఉత్తమం.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నాలుగో రాశిలో సూర్యగ్రహ సంచారం జరుగుతోంది. ప్రత్యక్షంగా సూర్యుడిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.